హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము న్యూ ఇయర్ ముగ్గు వేస్తున్నామండి. ఈ ముగ్గు వేయడం చాలా ఈజీ. ఇది చిన్న ముగ్గేనండి, అపార్ట్మెంట్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఈ ముగ్గు చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఇది ఎనిమిది చుక్కలు, రెండు వరుసలు, రెండు వచ్చే వరకు అండి. అంటే ఎనిమిది చుక్కలు రెండు వరుసలు వేసుకోవాలి, రెండు వచ్చే వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఎనిమిది చుక్కలు రెండు వరుసలు వేసుకున్నాం కదా, ఆ రెండు వరుసలకి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలండి. అన్ని చుక్కలు కలుపుకుంటూ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇలాగా ఇలాగా. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ happy new ఇయర్ అని రాసుకోవాలి. Happy new year. ఇదిగోండి, ఇప్పుడు పై వరుసకొద్దాము. ఇక్కడ ఇటువైపు ఒక చుక్క, ఇటువైపు ఒక చుక్క వదులుకోవాలండి. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇటు నుంచి ఇక్కడ మూడు చుక్కలు ఉన్నాయి కదండి, మూడో చుక్క దగ్గర స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఇక్కడ నుంచి ఇలాగా, అంటే మనకి సెమీ సర్కిల్ రావాలండి. ఇటు నుంచి ఒక చుక్క వదులుకోవాలి, ఇటు నుంచి ఒక చుక్క వదులుకొని ఇదిగోండి ఇలా గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ రెండు చుక్కలు కలుపుకుంటూ ఇలాగ హాఫ్ సర్కిల్ రావాలి. ఇదిగోండి, ఇదిగో ఇలాగా ఇలాగ వస్తుందండి. ఇక్కడ టూ జీరో టూ ఫైవ్ రాసుకోవాలి. Two zero five. ఇదిగోండి, ఇక్కడ సెంటర్లో ఉన్నాయి కదా ఈ నాలుగు చుక్కలు, ఈ నాలుగు చుక్కలు కలుపుకోవాలండి. రౌండ్గా గీసుకోవాలి సర్కిల్గా. ఇదిగోండి ఇలాగా ఇలాగా. ఇప్పుడు ఇలాగా గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగా, ఇక్కడ నుంచి ఇలాగా, ఇక్కడ చిన్నగా ఇలాగా కర్వ్ గీసుకోవాలి. ఒక ఫ్లవర్ లాగా వస్తుంది ఇలా కర్వ్ గీసుకుంటే. అంతే అండి. కొంచెం బాగుండటానికి ఇలా పెట్టుకుంటే చూడటానికి బాగుంటుంది. ఇక్కడ ఒక చిన్న మొగ్గ వచ్చినట్టు గీసుకుందాం చూడండి. ఇక్కడ నుంచి ఇలా గీసుకొని ఇక్కడ ఒక చిన్న ఫ్లవర్ లాగా ఏదో గీసుకుందాం. ఇదిగోండి ఇలాగ పెట్టుకొని ఇక్కడ ఓరక ఇలా కొంచెం బాగుంటుంది చూడటానికి. ఇలా ఆకులు పెట్టుకుంటే, చుక్కలు లేకపోయినా ఇలా పెట్టుకుంటే బాగుంటుంది, మీ ఇష్టం. తర్వాత ఇటువైపు కూడా అలానేనండి. ఇక్కడ నుంచి ఈ చుక్కకి ఇలా కలుపుకోవాలి లైన్. దాని తర్వాత ఇలాగా అంతే, ఇలాగా ఏదో ఒకటి. ఇప్పుడు ఈ చుక్కలతో మనము నెమలి బొమ్మ గీసుకుందామండి. చూడటానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక కరువులాగా గీసుకోవాలండి కొంచెం. ఇదిగోండి, ఇలాగా ఇలాగా తీసుకొని ఇదిగోండి ఈ చుక్క నుంచి ఈ చుక్కకి కొంచెం కరువు గీసుకోవాలండి. ఇలాగా దీన్ని కొంచెం ఇలా బెండ్ చేసుకొని ఇలాగా ఇలా వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ డాట్కి కలుపుకోవాలండి కొంచెం ఇలాగా. మనకి ఇది నెమలి ముక్కులాగా ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ డాట్ I లాగా ఇక్కడ అండి. ఇప్పుడు ఇక్కడ ఎలా గీసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నుంచి అంటే ఈ చుక్కలు మనం జాయిన్ చేయని అవసరం లేదు, చుక్కల నుంచి పైకి రావాలి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టుకొని ఇలాగా ఇక్కడ నుంచి ఈ రెండు చుక్కలు ఉంచుకొని ఇలాగా కొంచెం కరువు గీసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా ఇలా పెట్టుకొని ఇక్కడ జాయిన్ చేసుకోవాలి ఈ చుక్క దగ్గరికి ఇలాగా. ఇక్కడ ఇంకా చుక్కలు లేకపోయినా మనం కొంచెం డిజైన్ గీసుకోవాలండి ఇలాగా. అంతే అండి. ఇప్పుడు ఈ చుక్కల దగ్గర నెమలికి కళ్ళు ఉంటాయి కదండి, నెమలి కళ్ళు అంటాం మనము, అలాగా ఇలాగా పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది చూడటానికి. ఇక్కడ ఇలా కూడా గీసుకోవాలంటే అప్పుడు బాగుంటుంది చూడటానికి. ఇప్పుడు దీనికి రంగులు వేసాక ఎలా ఉంటుందో చూపిస్తానండి.
చూడండి, ఈ ముగ్గుకి రంగులు వేశాక చూడటానికి ఎలా ఉందో చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.